హలో అందరికీ, welcome back to my channel the Demo Parivaar. Please like, share, subscribe. ఒక మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల నాకు కొత్త వీడియోలు చేయడానికి మోటివేటెడ్గా ఉందండి. ఈరోజు అయితే శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతిపాత్రమైన మనోహరమైన మధురమైన అటుకుల పాయసం చేశానండి మా పిల్లల కోసము. గురువారం చేయలేదనేసి ఈరోజు అడుగుతుంటే చేశాను. శనివారం కదా, దేవుడికి కూడా పెట్టొచ్చు అన్నట్టు. ముందుగా మీ దగ్గర ఉండే డ్రై ఫ్రూట్స్లన్నీ వేయించుకోండి. నేనైతే ద్రాక్ష వేయలేదండి, నా దగ్గర ద్రాక్ష లేవు. మా పిల్లలు తినరు కూడా, అవేంటో కొంచెం ఉడికిన తర్వాత ఎలానో అయిపోతాయి అన్నమాట, నాకు కూడా నచ్చవు. ఇంకా అదే గీలో మళ్ళీ కొంచెం నెయ్యి వేసేసుకొని రెండు కప్పులు అటుకులు తీసుకున్నానండి నేను. అటుకులు కొంచెం ఫ్రై లాగా చేసేయండి, కొంచెం క్రిస్పీ అవుతాయి. అలానే కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో చేసుకోండి, లేదంటే మాడిపోతాయి. ఆ తర్వాత రెండు ఏ కప్పుతో అయితే మీరు అటుకులు తీసుకున్నారో అదే కప్పుతో రెండున్నర కప్పు మిల్క్ తీసేసుకోండి. బాగా కాచి చల్లార్చిన పాలు తీసుకోండి. కొంచెం త్వరగానే ఉడికిపోతాయండి అటుకులు. దాని తర్వాత చక్కెర వేయండి. చక్కెర అయితే నాకు ఒకటిన్నర కప్పు సరిపోయింది, మీ షుగర్కి తగ్గట్లు మీరు వేసుకోవచ్చు. ఒక నాలుగు యాలకులు తీసుకొని దంచుకొని పొడి వేసేయండి. ఒక పది నిమిషాల్లో అయిపోయే పాయసం అంటే ఇదే అండి, చాలా చాలా బాగుంటుంది. లాస్ట్కి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి పెట్టేయండి. ఒక ఐదు నిమిషాలు ఉంచేసి తీసేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కూడా త్వరగా చేసేసి ఇచ్చేయచ్చు. sweet గా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. శ్రీకృష్ణుడికి చాలా చాలా ఇష్టమైన వంట అండి ఇది. ఇట్లానే బెల్లంతో చేసుకోవచ్చు. చివరిలో అంటే బెల్లం షు షుగర్ బెల్లం సిరప్ లాగా చేసుకొని దాన్ని లాస్ట్లో మనం గ్యాస్ కూడా ఆపేసిన తర్వాత వేయాలన్నమాట, లేకపోతే మొత్తం విరిగిపోతుంది పాయసము. ఈసారి ఎప్పుడైనా నేను బెల్లంతో చేసినప్పుడు మీకు recepie పంపిస్తాను. ఇప్పటికైతే షుగర్తో చేయండి. మా పిల్లలు గోల చేస్తుంటే త్వర త్వరగా నేను షుగర్తో చేసేసి ఇచ్చా పెట్టేశాను. ఈసారి ఎప్పుడైనా బెల్లంతో ట్రై చేసి పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.